పోతున్నాను, ఎవరు వెనక్కి లాగుతున్నట్టే ఉంది. ఇక నా టైం అయిపోయింది. నా పెళ్లికి ఫైనల్ విజిల్ మోగుతుంది. అందరూ నాతో చెప్పింది ఇదొక పిచ్చి కల అని. ఈ కలని వదిలేసి ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఇదొక పిచ్చి కలే అయినా కూడా ఇది నా కల.
సరే వదిలే, మనం రమ్య ప్రోగ్రాంకి వెళ్ళాలి కదా, తను ఫోన్ చేస్తూనే ఉంది. రా.
ఆ.
వెళ్దామా?
ఆ.
My dear angels, నా బంగారు చిట్టి తల్లులు, ఈరోజు ఇక్కడ పాట పాడి డాన్స్ ఆడిన అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ అందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి, మిమ్మల్ని చూడటానికి.